Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డీవైఈవో గైడెన్స్ ఫిఫ్టీ డేస్ ప్లాన్లో భాగంగా థర్డ్ డే మూడో రోజు డీవైఈవో ఫిఫ్టీ డేస్ ప్లాన్లో సిలబస్ ఏంటి అనేటువంటి విషయాన్ని గురించి విశ్లేషణాత్మకంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. NavaChaitanya Competitions డీవైఈవో online test సిరీస్లో భాగంగా గత రెండు రోజులుగా ఉదయాన్నే ఆ రోజు చదవాల్సినటువంటి సిలబస్ పై విశ్లేషణతో పాటు ఆయా చాప్టర్లలో తప్పక చదవాల్సినటువంటి విభాగాలు, గతంలో ఆయా టాపిక్స్ పై అడిగినటువంటి ప్రశ్నల గురించి NavaCHAITANYA Competitions చక్కని వీడియోల రూపంలో సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తోంది. మొదటి వీడియోకి సుమారుగా వెయ్యి వ్యూస్ వచ్చాయి, కానీ రెండో వీడియోకి జస్ట్ రెండు వందల వ్యూస్ మాత్రమే కనిపించాయి. అయితే కామెంట్ చేసిన కొద్దిమంది మిత్రులు అయితే తమకు ఈ వీడియోలు చాలా బాగా యూస్ఫుల్ అవుతున్నాయి అంటూ కామెంట్ చేశారు, సంతోషకరం. అయితే ఇప్పుడు మా కోరిక ఏమంటే ఈ వీడియోలు వేల మంది చూడాలన్న టార్గెట్ మాకు లేదు. జస్ట్ ఉన్నదల్లా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని భావించిన విద్యార్థుల నుంచి ఒక లైక్తో పాటు మీకు వీడియో ఉపయోగపడుతోంది అనేటువంటి మాటను మా ప్రతి వీడియోకు కామెంట్ రూపంలో మీరు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలా ప్రతి వీడియోకి కనీసంగా పది కామెంట్స్ వస్తే తప్పకుండా మా ఈ ప్రయత్నాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో పది కామెంట్స్ కనుక వచ్చాయి అన్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రయత్నాన్ని మేము ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆలోచించారా? ఈ వీడియో ఏదో ఒకటి రెండు నిమిషాల్లో నోటికి వచ్చింది చెప్పేసేటువంటి తరహా వీడియో కాదు. ప్రీవియస్ పేపర్లు అన్ని విశ్లేషిస్తే తప్ప, ఆయా చాప్టర్లలో ఏ టాపిక్స్ పై ప్రశ్నలు వస్తున్నాయో తెలిస్తే తప్ప మనం ఈ వీడియోని సిద్ధం చేయలేము. కనీసంగా ఒక వీడియోని సిద్ధం చేయడానికి మాకు రెండు గంటల సమయం పడుతోంది. అయితే మా ఈ ప్రయత్నం సఫలమైంది అని మేము గుర్తించడానికి మిమ్మల్ని అడుగుతున్నది జస్ట్ పది మంది నుంచి కామెంట్స్ మాత్రమే. కనుక మిత్రమా, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళ్దాం. గత రెండు రోజుల్లో అందించినటువంటి ఎనిమిది పరీక్షలను చాలా మంది అభ్యర్థులు పూర్తి చేశారు. అయితే మార్కుల విషయంలో మాత్రం ఇరవై ఐదుకి ఇరవై ఐదు మార్కులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఎవరి దగ్గర కనిపించట్లేదు. కాబట్టి మరి కాస్త శ్రద్ధగా ప్రిపరేషన్ పై దృష్టి పెట్టమని చెప్పి మా సలహా. ఇక ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ వన్ తొమ్మిదికి సంబంధించినటువంటి సిలబస్ ఒకసారి చూసినట్లయితే ఈ చాప్టర్ అయస్కాంత తత్వము అనేటువంటి చాప్టర్ నుంచి ఈ టెస్ట్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అయస్కాంత తత్వము అనేది గత పాఠ్యపుస్తకాల్లో ప్రధానమైనటువంటి టాపిక్లలో ఒకటిగా ఉండేది. కానీ ప్రస్తుత సిబిఎస్ఈ పాఠ్యపుస్తకాలలో ప్రాథమిక తరగతులకు మాత్రమే పరిమిత పరిమితమైనటువంటి చాప్టర్గా ఇది ఉంటుంది. అయితే విద్యుత్ చాప్టర్లో విద్యుదయస్కాంత తత్వము పేరుతో అయస్కాంతాన్ని గురించినటువంటి కఠినమైనటువంటి ప్రశ్నలు ఇప్పటికీ ఏపీపీఎస్సీ ప్రశ్నాపత్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ చాప్టర్లో భాగంగా అయస్కాంత తత్వం అంటే ఏమిటి, అయస్కాంత పదార్థాలు, అనయస్కాంత పదార్థాలను గురించినటువంటి వర్గీకరణ, అయస్కాంత ధర్మాలైనటువంటి దిశాధర్మము, ధృవాల ఆకర్షణ వికర్షణలు, కృత్రిమ అయస్కాంతాలను తయారు చేసేటువంటి పద్ధతులు, అయస్కాంతాల యొక్క ఉపయోగాలు, అయస్కాంత దిక్సూచి, అయస్కాంత క్షేత్ర తీవ్రత, అయస్కాంత క్షేత్ర ప్రేరణలకు సంబంధించినటువంటి ప్రమాణాలు, సూత్రాలు మొదలైనటువంటి విషయాలపై దృష్టి సారించాలి. భూమి ఒక సహజ అయస్కాంతంగా భావించినట్లయితే భూ అయస్కాంత రేఖ ఏ నగరాల గుండా పోతున్నది అనే విషయాన్ని గురించి తెలుసుకోవాలి.
అలాగే తాత్కాలిక అయస్కాంతాలు, శాశ్వత అయస్కాంతాల తయారీకి ఉపయోగించేటువంటి లోహాలు, అయస్కాంతాల యొక్క ఉపయోగాలు, tape recorder, electric crane, dia para ferro అయస్కాంత పదార్థాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ టాపిక్ పై గతంలో అడిగినటువంటి ప్రశ్నలు పరిశీలించినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు గ్రూప్ టూ ప్రశ్న పత్రంలో అడిగినటువంటి ప్రశ్న ఈ విధంగా ఉంది. మొదటి ప్రశ్న, రాగి, బిస్మత్ వంటి డయా అయస్కాంత పదార్థాలు అయస్కాంతాలను వికర్షిస్తాయి, ఈ విషయాన్ని నిరూపించింది. సో ఏం ఆప్షన్లు ఉన్నాయి అంటే ఫస్ట్ ఆప్షన్ ఈవింగ్ అయస్కాంత సిద్ధాంతము, రెండోది ప్రభావ క్షేత్ర సిద్ధాంతము, మూడోది అధునాతన అయస్కాంత సిద్ధాంతము, నాలుగోది భౌమ్యాస్క భౌమాయస్కాంత సిద్ధాంతము. సో ఆప్షన్ మీ కరెక్ట్ ఆన్సర్ కనుక తెలిసింది అన్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ అని చెప్పి కామెంట్ చేయవచ్చు. ఇక రెండో ప్రశ్న, క్రింది వానిలో దేనికి అపయస్కాంత స్వభావం కలదు? రెండు వేల పదకొండవ సంవత్సరంలో జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్స్ ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి జూనియర్ సైంటిఫిక్ ఆఫీసర్స్ అనేటువంటి పరీక్షల్లో అడిగినటువంటి ప్రశ్న ఇది. క్రింది వానిలో దేనికి అపయస్కాంత స్వభావం కలదు అని అడిగారు. అందులో ఆప్షన్స్ వచ్చేసి ఇనుము, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్. ఇక మూడో ప్రశ్న ఎస్ఐ మెయిన్స్ రెండు వేల పంతొమ్మిది రీసెంట్ గా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎస్ఐ మెయిన్స్ లో అడిగినటువంటి ప్రశ్న. మూడో ప్రశ్న, క్రింది పదార్థాలలో విలక్షణమైనటువంటి స్వభావాన్ని ప్రదర్శించే ఫెర్రో అయస్కాంత పదార్థం ఏది? సో ఫెర్రో అయస్కాంత పదార్థాల గురించినటువంటి ప్రశ్న ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఆప్షన్ బిస్మత్, రెండో ఆప్షన్ ఇనుము, మూడో ఆప్షన్ మాంగనీస్, నాలుగో ఆప్షన్ అల్యూమినియం. ఇక నాలుగో ప్రశ్న, అయస్కాంత క్షేత్ర అభివాహ సాంద్రతకు ఎస్ఐ ప్రమాణం ఏంటి అని రెండు వేల పద్నాలుగు పన్నెండు ఎక్సైజ్ కానిస్టేబుల్ పరీక్షలో ఇచ్చారు. ఆప్షన్స్ వచ్చేసి ఒకటి గాస్, రెండోది న్యూటన్ పర్ కూలుం, మూడోది newton per ampere second square, నాలుగో option newton per coulomb metre per second. ఇక ఐదో ప్రశ్న చూసినట్లయితే రెండు వేల పదమూడు railway exam, railway R R C exam Secunderabad exam లో అడిగినటువంటి ప్రశ్న. ఐదో ప్రశ్న, సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద ఏది ద్రవ రూపంలో ఉంటుంది అని అడిగారు. సోడియము, పాదరసము, రాగి, ఫాస్ఫరస్. ఇక next practice test number ten syllabus ని చూద్దాము. సో విద్యుత్ విద్యుత్ అనేటువంటిది టాపిక్ నుంచి ప్రాక్టీస్ టెస్ట్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. జనరల్ టాపిక్స్ లో జనరల్ టాపిక్ బేస్డ్ క్వశ్చన్స్ అధి అధికంగా అడగదగినటువంటి భౌతిక శాస్త్ర విభాగాలలో ఒకటైనటువంటి ఈ చాప్టర్ విద్యుత్. ఈ చాప్టర్ లో అనువర్తన తరహా ప్రశ్నలు, ప్రమాణాల ఆధారంగా చేసుకుని అడిగేటువంటి ప్రశ్నలతో పాటు లోహాలు, అలోహాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు, ఎలక్ట్రిక్ మోటారు, జనరేటర్ వంటి పరికరాలు పనిచేసేటువంటి విధానము అత్యంత ముఖ్యమైనటువంటి టాపిక్లుగా చెప్పవచ్చు. విద్యుత్ చాప్టర్ నుంచి విద్యుత్ శక్తి అంటే ఏంటి, ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని గురించి వివరించేటువంటి సిద్ధాంతాలు, విద్యుత్ వాహకాలు, విద్యుత్ బంధకాలు, విద్యుత్ వాహకాల యొక్క లక్షణాలు, విద్యుత్ ప్రవాహాన్ని వ్యతిరేకించేటువంటి తరహా నిరోధ స్వభావము, విద్యుత్ నిరోధము అనువర్తనాలు, విద్యుత్ పొటెన్షియల్ భేదము, విద్యుత్ ప్రవాహం యొక్క నిర్వచనాలు, ప్రమాణాలు, నిక్రోమ్, మాంగనీన్ తీగల యొక్క ఉపయోగాలు, విద్యుత్ పరికరాలు అలాగే ఫ్యూజ్ వంటివి పనిచేసేటువంటి విధానము, విద్యుత్ బల్బు ఫిలమెంట్ గా టంగ్స్టన్ వాడడానికి కారణము, యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగాను విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగాను మార్చేటువంటి ప్రయత్నము, ట్రాన్స్ఫార్మర్ యొక్క పనితీరు, గాల్వనోమీటర్, అమ్మీటర్, వోల్ట్ మీటర్ వంటి విద్యుత్ సాధనాలు, విద్యుత్ నిరోధము, విద్యుత్ కెపాసిటీ మొదలైనటువంటి అంశాలను ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చదవాల్సి ఉంటుంది.
సో ఎస్ఐ రెండు వేల ఎనిమిదిలో మంచి విద్యుత్ వాహకమైన ఒకే ఒక అలోహము అని చెప్పి ఒక ప్రశ్న వేయడం జరిగింది. సో ఫస్ట్ ఆప్షన్ గ్రాఫైట్, రెండో ఆప్షన్ ఫాస్ఫరస్, మూడో ఆప్షన్ సల్ఫర్, నాలుగో ఆప్షన్ హైడ్రోజన్. అలాగే ఎస్ఐ రెండు వేల ఎనిమిదిలో అడిగినటువంటి ప్రశ్న చూసినట్లయితే ఏడో ప్రశ్నగా ఒక ట్రాన్స్ఫార్మర్ దీనిని దీనికి ఉపయోగిస్తారు. సో ఒకటి డీసీ వోల్టేజ్ ని పెంచడానికి, రెండో ఆప్షన్ ఏసీ వోల్టేజ్ ని పెంచడము లేదా తగ్గించడానికి, మూడో ఆప్షన్ డీసీ వోల్టేజ్ ని తగ్గించడానికి, నాలుగో ఆప్షన్ డీసీని ఏసీగా మార్చడానికి. నెక్స్ట్ రెండు వేల పదహారు రీసెంట్ గా రెండు వేల పదహారులో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఏపీపీఎస్సీ నిర్వహిస్తుంది. దీంట్లో అడిగినటువంటి ప్రశ్న షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు సర్క్యూట్ లో విద్యుత్ ప్రవాహము. సో ఫస్ట్ ఆప్షన్ బాగా తగ్గుతుంది, సెకండ్ ఆప్షన్ మారదు, మూడో ఆప్షన్ బాగా పెరుగుతుంది, నాలుగో ఆప్షన్ కొద్దిగా పెరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న రెండు వేల పద్దెనిమిది ఎస్ఐ మెయిన్స్ లో అడిగినటువంటి ప్రశ్న లెంజ్ నియమము దీని యొక్క పర్యవసానము. సో ఇది ముఖ్యమైన ప్రశ్నగా చెప్తూ ఉంటారు ఈ టాపిక్ లో. ఒకటి ఐస్క ఆవేశ నిత్యత్వ నియమము, రెండు ద్రవ్యరాశి నిత్యత్వ నియమము, మూడోది ద్రవ్యవేగ నిత్యత్వ నియమము, నాలుగోది శక్తి నిత్యత్వ నియమము. నెక్స్ట్ పదో ప్రశ్న రెండు వేల పద్నాలుగు railway exam Secunderabad railway exam లో అడిగినటువంటి ప్రశ్న అనార్ద్ర ఘటములో నిల్వ అయినటువంటి శక్తి ఏది? ఫస్ట్ ఆప్షన్ మెకానికల్, రెండో ఆప్షన్ ఎలక్ట్రికల్, మూడో ఆప్షన్ కెమికల్, నాలుగో ఆప్షన్ హీట్. సో మొత్తంగా నెక్స్ట్ చాప్టర్ చూసినట్లయితే ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ లెవెన్ ని ఆధునిక భౌతిక శాస్త్రము అనేటువంటి టాపిక్ మీద ఇవ్వడం జరిగింది. ఆధునిక భౌతిక శాస్త్రము అనేది పరమాణు నిర్మాణము, రేడియో ధార్మికత మొదలైనటువంటి విషయాలతో సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి చాప్టర్. దీనిలో భాగంగా పరమాణు నిర్మాణాన్ని గురించి వివిధ శాస్త్రవేత్తల పరిశోధనల గురించి తెలుసుకోవాలి. ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనేటువంటి ప్రాథమిక ఉపకణాల యొక్క ఆవిష్కరణ ధర్మాల గురించి తెలుసుకోవాలి. మాస్ ఎనర్జీ థియరీ అని ఐన్స్టీన్ ప్రయోగాలు, రేడియో ధార్మికత, క్యూరీ ప్రయోగాల గురించి తెలుసుకోవాలి. రేడియో ధార్మిక పదార్థాల యొక్క లక్షణాలు, కాస్మిక్ కిరణాలు, యురేనియం, థోరియం, ప్లూటోనియం వంటి రేడియో ధార్మిక పదార్థాల యొక్క ఉపయోగాలు, అణుబాంబు, అణు విద్యుత్ మొదలైనటువంటి విషయాలతో పాటుగా క్యాన్సర్ వంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధుల చికిత్సలో రేడియో ధార్మిక వికిరణాల యొక్క ఉపయోగాలను గురించి, ఇతర రంగాలలో ఉపయోగాలను గురించి తెలుసుకోవాలి. యూవీ కిరణాలు, ఐఆర్ కిరణాలు, ఎక్స్ కిరణాలు, గామా కిరణాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రశ్నలు చూసినట్లయితే రెండు వేల పదకొండు డిఏఓ ఎగ్జామ్ లో అడిగినటువంటి ప్రశ్న గామా నైఫ్ ఉపకరణము దీనికి ఉపయోగిస్తారు. సో ఒకటి ఖనిజాలను కోయడానికి, రెండు మెదడు కంటి చికిత్సలకు, మూడోది కంటి ఆపరేషన్ కి, నాలుగోది వంట సామాగ్రిగా. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్ రెండు వేల పంతొమ్మిది రీసెంట్ గా గ్రూప్ త్రీ మెయిన్స్ లో అడిగినటువంటి ప్రశ్న మైక్రో చిన్న తరంగాలను దీనికి ఉపయోగించవచ్చు. ఫస్ట్ ఆప్షన్ తక్కువ దూరంలో ఉన్నటువంటి శబ్ద తరంగాలను పట్టుకోవడానికి, సెకండ్ ఆప్షన్ చాలా దూరంగా ఉన్నటువంటి శబ్ద తరంగాలను పట్టుకోవడానికి, థర్డ్ ఆప్షన్ చరవాణి సమాచారంలో జోక్యం కల్పించుకోవడానికి, ఫోర్త్ ఆప్షన్ నడుస్తూ మాట్లాడే సాధనాల ద్వారా సమాచారాన్ని అందించడానికి. ఇక పదమూడో ప్రశ్న విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పద్నాలుగు రైల్వే సికింద్రాబాద్ ఎగ్జామ్ లో అడిగారు, ఈ క్రింది వాళ్ళలో ఏది హెచ్చు తరంగ దైర్ఘ్యం కలిగి ఉన్నది? సో ఒకటి దృశ్యవర్ణపటము, రెండోది వైకిరణాలు, మూడోది రేడియో తరంగాలు, నాలుగోది పైవన్నీ అంటూ ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే పద్నాలుగో ప్రశ్నగా రెండు వేల పదిహేడు ఏపీపీఎస్సీలో అడిగినటువంటి ప్రశ్నను చూపిస్తూ ఉన్నాము. అణుబాంబులో దేనిని ట్రిగ్గర్ గా ఉపయోగిస్తారు? ఒకటి క్రిట్రాన్, రెండు ఎంఓఎస్ ఎఫ్ఈటి, మూడు సాలిడ్ స్టేట్ రిలే, నాలుగు సోలినాయిడ్. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, రెండు వేల పదిహేడు ఏపీపీఎస్సిలో జరిగినటువంటి ఆ ఎగ్జామ్లో సెమీ కండక్టర్ను వేడి చేసినప్పుడు దాని యొక్క విద్యుత్ నిరోధకత ఫస్ట్ ఆప్షన్ అలాగే ఉంటుంది, సెకండ్ ఆప్షన్ తగ్గుతుంది, థర్డ్ ఆప్షన్ పెరుగుతుంది, ఫోర్త్ ఆప్షన్ ఉష్ణోగ్రతకి విద్యుత్ నిరోధకకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు అని అడిగారు. ఇలా ఈ ప్రశ్న ఈ టాపిక్ నుంచి మనకు ప్రశ్నలు వచ్చినటువంటి తీరు కనిపిస్తోంది. ఇక చివరిది ఈరోజు నాలుగో చాప్టర్ ఎలక్ట్రానిక్స్ టాపిక్ పై ఇవ్వబడుతుంది. ఆ ఈ టాపిక్ లో భాగంగా అర్ధవాహకాలకు సంబంధించినటువంటి పరిచయము, అర్ధవాహకాల యొక్క ధర్మాలు, గది ఉష్ణోగ్రత వద్ద అర్ధవాహకాల యొక్క పనితీరు, పిఎన్ జంక్షన్ డయోడ్, ట్రాన్సిస్టర్, వివిధ పరికరాలలో డయోడ్లు, ట్రాన్సిస్టర్ల యొక్క ఉపయోగాలు, సాధారణ టెలివిజన్ పనితీరు, కంప్యూటర్కు సంబంధించినటువంటి ప్రాథమిక పరిజ్ఞానంతో పాటుగా కంప్యూటర్కు సంబంధించినటువంటి భాషలు, ఇతర అంశాలన్నీ తెలుసుకోవాలి. రేడియో మరియు టెలివిజన్ ప్రసారాలు, విద్యుదయస్కాంత వర్ణపటంలోని తరంగాలు మొదలైనటువంటి వాటిని తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో భాగంగా మనకు అడిగినటువంటి ప్రశ్నలు చూసినట్లయితే రెండు వేల పన్నెండు మున్సిపల్ అకౌంట్ ఆఫీసర్స్ ఏపీపీఎస్సీ నిర్వహిస్తుంది. ఇందులో అడిగినటువంటి ప్రశ్న బీసీ చిప్ మీద ఉన్న పొర దేనితో తయారవుతుంది అని అడిగారు. First option silicon, second option nickel, third option ఇనుము, ఫోర్త్ ఆప్షన్ రాగి. నెక్స్ట్ ప్రశ్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ వన్లో అడిగినటువంటి ప్రశ్న, సూక్ష్మ తరంగాన్ని బట్టి మైక్రోవేవ్ ఓవెన్ ఈ క్రింది గుణములను ఉపయోగించును. ఒకటి, వంట చేయు పాత్ర యొక్క సూక్ష్మ తరంగ శోషణము. రెండు, నీళ్ల యొక్క సూక్ష్మ తరంగ శోషణము. మూడు, పైన ఇచ్చిన ఏ సమాధానము సరికాదు. నాలుగు, వంట యొక్క సూక్ష్మ తరంగ శోషణము పరావర్తనము. నెక్స్ట్ రెండు వేల ఐదు గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న, రోగి చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని త్వరితగతిన రికార్డు చేసేందుకు రోగి చేయిలో వాడుటకు అనుమతించబడిన బియ్యపు గింజ పరిమాణం గల ఎలక్ట్రానిక్ పరికరము ఈ క్రింది వానిలో ఏది? So first option E chip, second option VeriChip, third option MediChip, fourth option E Diagno. Next రెండు వేల పది గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న, ఫేస్బుక్ సీఈఓ ఎవరు? Bill Gates, Ross Levine Sahne, Mark Zuckerberg, Timothy Cook. Next last ప్రశ్న రెండు వేల పద్నాలుగులో అడిగినటువంటి ప్రశ్న, పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా ఏ దేశ శాస్త్రవేత్తలు ప్రపంచంలో అతి చిన్న ఎఫ్ఎం రేడియో ట్రాన్స్మిటర్ని నిర్మించారు అని చెప్పి అడిగారు. సో దీనికి ఆప్షన్లుగా అమెరికా, జర్మనీ, కెనడా, జపాన్లు ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మిత్రమా, చివరిగా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాము, మాకు వందల్లో వేలల్లో వ్యూస్ అవసరం లేదు, కానీ ఉపయోగించుకుంటున్నారు అని తెలిపే పది మంది సీరియస్ ఆస్పిరెంట్స్ చాలు. ఒకవేళ మీరు కనుక మా ప్రయత్నం ఉపయుక్తంగా బా ఉందని భావిస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోకు కనీసంగా పది కామెంట్స్ ఉపయోగించుకుంటున్నాము అంటూ వచ్చినట్లయితే మా ఈ ప్రయత్నాన్ని తప్పకుండా కొనసాగిస్తూ ఉంటాము. Thank you.